చెవిలో వెల్లుల్లి రసం వేస్తే కలిగే ప్రయోజనాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. చెవి నుంచి చీము కారటం, నొప్పి పుట్టడం, చెవి అంతర్భాగాలలో ఇన్ఫెక్షన్స్ వంటి చెవి సంబంధిత సమస్యలతో అనేక మంది బాధపడుతూ ఉంటారు. పైగా చెవి నొప్పి వచ్చిందంటే చాలు అల్లాడిపోతారు. ఓ పట్టాన తగ్గదది. అయితే వీటిని వెంటనే నయం చేయాలంటే 2 చుక్కల వెల్లుల్లి రసం సరిపోతుందట. ఈ వెల్లుల్లి రసాన్ని ఆలివ్ ఆయిల్తో కలిపి చెవిలో వేసుకుంటే చాలు, చెవి సంబంధిత సమస్యలన్నిటికీ చెక్ పెట్టొచ్చు. వెల్లుల్లి రెబ్బలతో తీసిన రసాన్ని 1 టీ స్పూన్ ఆలివ్ ఆయిల్తో కలిపి ఈ మిశ్రమంలో కొద్దిగా దూదిని వేయాలి. అలా కొంతసేపు ఉన్నాక ఆ దూదిని తీసి దాన్ని సమస్య ఉన్న చెవిపై పెట్టి అందులో ఉండే మిశ్రమాన్ని చెవిలో పడేట్టుగా దూదిని పిండాలి. 2 చుక్కలు చెవిలో పడగానే దూదిని తీసేయాలి. అలా 1 నిమిషం పాటు ఉంచితే చాలు, సమస్య తీవ్రత తగ్గుతుంది. వెల్లుల్లి రసం, ఆలివ్ ఆయిల్స్లో యాంటీఫంగల్, యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. కనుకనే అవి రెండింటినీ కలిపి మిశ్రమంగా చేసి చెవిలో వేయడం వల్ల చెవుల్లో ఉండే బ్యాక్టీరియా, హానికారకమైన క్రిములు నాశనమై చెవులు శుభ్రంగా మారుతాయి. చెవిలో చీము పట్టే సమస్య ఉన్నా తక్షణం తగ్గిపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.